సినీ నటుడు పోసాని కృష్ణమురళికి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో భారీ ఊరటైతే లభించింది. టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడుపై సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారన్న కేసులో సూళ్ళూరుపేట పోలీసులు పోసానిని విచారణకు పిలిచారు. అయితే ఈ కేసులో తదుపరి చర్యలు నిలిపివేస్తూ ఉన్నత న్యాయస్థానం స్టే జారీ చేసింది. సూళ్ళూరుపేట పోలీసులు నమోదు చేసిన కేసుకు సంబంధించి హైకోర్టులో పోసాని క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. గురువారం ఈ పిటిషన్ విచారించిన న్యాయస్థానం కేసుపై తదుపరి చర్యలు నిలిపివేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అదే సమయంలో కేసులో విచారణ అధికారిగా ఉన్న సిఐ మురళీకృష్ణపై న్యాయస్థానం ఆగ్రహం వ్యక్తం చేసింది. తమ ఆదేశాలను మీరి దర్యాప్తు అధికారి వ్యవహరించారని, కేసులో అదనంగా ట్రిపుల్ వన్ సెక్షన్తో పాటు మహిళను అసభ్యంగా చిత్రీకరించారనే సెక్షన్లు నమోదు చేశారని పేర్కొంది. అసలు ఈ సెక్షన్లు ఎలా వర్తిస్తాయని ఆగ్రహం వ్యక్తం చేస్తూ సిఐ మురళీకృష్ణకు ఫారం వన్ నోటీసు జారీ చేసింది ఉన్నత న్యాయస్థానం. రిప్లై కౌంటర్ దాఖలు చేసేందుకు సమయం ఇస్తూ ఈ నెల ఇరవై నాలుగుకి పోసాని పిటిషన్పై విచారణ అయితే వాయిదా వేసింది ఏపీ హైకోర్టు.